ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రీ vikari naama సంవత్సరంలో kumbha rasi వారికి ఎలా ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Shri vikari naama సంవత్సరంలో kumbha rasi వారికి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగుగా ఉన్నాయి. kumbha rasi వారికి శ్రీ vikari naama సంవత్సరంలో గురుగ్రహం సంవత్సరం అంతా మంచి ఫలితాలను కలుగు చేస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. న్యాయబద్ధంగా ధనాన్ని సంపాదిస్తారు. సమాజంలో ఖ్యాతి పెరుగుతుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై వరకు జీవితం సంతోషంగా ఉంటుంది. ఆశించిన దానికన్నా ఎక్కువ ఆదాయాన్ని పొందుతారు. ఇక ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నుండి kumbha rasi వారికి ఏడున్నర సంవత్సరాల ఏలినాటి శని దశ ప్రారంభమవుతుంది. అప్పటి వరకు అనుకూలమైన ఫలితాలే కనిపిస్తాయి. ఏలినాటి శని దశ ప్రారంభం అయ్యాక అంతగా కలిసి రాదు. వృధా వ్యయము, మానసిక అశాంతి, ఆరోగ్య భంగములు కలుగుతాయి. రాహుకేతులు ఇరువురు ఆర్థికంగా బలంగా ఉండేలా చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి శ్రీ vikari naama సంవత్సరంలో kumbha rasi వారికి ఉండే మరి rasi phalithalu ఇవి. Thank you thank you for watching.